నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి మృతి చెందడం జరిగింది. వివరాలేకి వెళితే కడప జిల్లా మైదుకూరు వద్ద నేషనల్ హైవే పైన మంగళవారం కారు బైకు ఢీకొన్న ప్రమాదంలో బ్రహ్మంగారి మఠం మండలంలో లైన్మెన్గా పనిచేస్తూ ఉన్న సురసుర రమణయ్య 43 సంవత్సరాలు మృతి చెందారు. బ్రహ్మంగారి మఠం మండలం నరసన్నపల్లె గ్రామానికి చెందిన రమణయ్య మైదుకూరులో వివాహం చేసుకున్నారు. ప్రొద్దుటూరు వెళ్లిన రమణయ్య గారు బైక్లో నేషనల్ హైవే పైన మైదుకూరు పట్టణానికి వస్తూ ఉండగా ఎదురుగా వస్తూ ఉన్న కారు ఢీకొంది. ప్రమాదంలో రమణయ్య గారు అక్కడికక్కడే మృతి చెందారు. కాబట్టి ప్రస్తుతం రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కార్లు కానీ, లారీలు కానీ, బస్సులు కానీ అతి వేగంతో వెళుతూ ఉన్నాయన్నమాట. ఎప్పుడైనా వాహనాలు తోలేవారు ఒకటే గుర్తుంచుకోండి, మనం బ్రేకు వేస్తే కారు మరియు వాహనం ఆగేంత స్పీడ్ అయితే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మనం బ్రేకు వేసినా సరే కానీ వాహనం మన కంట్రోల్లో లేకుండా చాలామంది ఇటీవల కాలంలో అయితే వాహనాలు నడుపుతూ ఉన్నారు. రమణయ్య గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.